నీతో నాకు ఆ పనుంది పార్ట్ 10 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అనిరుద్, ఆకాంక్ష ఇద్దరు కూడా అచేతనంగా పడున్నారు కారులో. వెంటనే అక్కడికి అంబులెన్స్, ఇతర వాహనాలు వచ్చాయి. అనిరుద్ని, ఆకాంక్షను బయటకు తీసి వెంటనే హాస్పిటల్కు చేర్చారు. అప్పుడే కారులో అటుగా వస్తున్న ఫణీంద్ర వెంటనే అనిరుద్ వైపు చూసి అనిరుద్ ఆకాంక్షను హాస్పిటల్కి తీసుకెళ్లే ఏర్పాట్లు వేగంగా చేయించారు. జరిగిన విషయం వెంటనే విక్రమార్క గారికి తెలిసింది. హాస్పిటల్కి ఫోన్ చేశారు ఆయన. అనిరుద్కి ఎలా ఉంది అని. లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది సార్, బెలూన్స్ పూర్తిగా ఓపెన్ అవ్వడం వల్ల ప్రాణాపాయ పరిస్థితి అయితే లేదు ఇద్దరికి అని చెప్పింది అక్కడ రిసెప్షనిస్ట్. అనిరుద్ విషయాన్ని చాలా జాగ్రత్తగా పట్టించుకోండి అని చెప్పి ఫోన్ పెట్టేశారు విక్రమార్క గారు. హాస్పిటల్కి వచ్చిన ఫణీంద్ర దగ్గరకు హాస్పిటల్ సిబ్బంది వారు వచ్చారు. అనిరుద్ వరకే వైద్యం చేయనున్నట్లు చెప్పారు. కానీ మరి ఆ అమ్మాయి విషయం అంటున్న వారితో ఫణీంద్ర వైద్యం చేయండి, మిగిలిన విషయాలు నేను చూసుకుంటాను అని చెప్పారు. మీరెవరు అని సిబ్బంది అడగడంతో ఫణీంద్ర చెప్పాడు. ఓకే ఓకే అని వెళ్ళిపోయారు వాళ్ళు. అనిరుద్ధ్ ఆఫీస్ వాళ్ళు వచ్చారు. ఆకాంక్ష ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో తీసింది. ఆఫీస్లో వర్క్ చేసే స్మిత ఫణీంద్ర వచ్చి ప్రమాదం గురించి చెప్పకండి, పని ఉండి వేరే ఊరు వెళ్ళారు అన్నట్లు చెప్పండి, ఆ తర్వాత ఆకాంక్ష చెబుతారు ఏ విషయమని చెప్పాడు ఫణీంద్ర. అనిరుద్ వాళ్ళ అమ్మ మధురిమ ఫ్రెండ్స్తో టూర్లో ఉంది. విక్రమార్క గారు వేరే రాష్ట్రంలో ఉన్నారు. ఆకాంక్ష కుటుంబ సభ్యులకు విషయం తెలియనివ్వలేదు. విక్రమార్క ముందే హెచ్చరించడంతో వార్త టీవీలకు, పేపర్లకు వెళ్లకుండా జాగ్రత్త పడ్డారు. ఆకాంక్షకు మెలకు వచ్చింది. ఆమెకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. గాయాలు పెద్దగా లేవు. శరీరం విపరీతమైన ఒత్తిడికి గురయ్యింది. అందుకే పరీక్షలు చేస్తూ ఉన్నారు. అనిరుద్కి స్పృహ వచ్చింది. ఆకాంక్షకు ఎలా ఉంది అని అడుగుతున్నాడు అందరినీ. ఆమెకు బాగానే ఉంది, వీడియోలో చూడండి అని చూపించింది నర్సు. ఆకాంక్ష అప్పుడు మాట్లాడుతూ ఉంది నర్సుతో. Thank God ఏమీ కాలేదు అనుకున్నాడు అనిరుద్. మీ నాన్నగారు ఫోన్ చేసి మీ గురించి అడిగి జాగ్రత్తగా చూడమని చెప్పారు అంటూ అక్కడ డాక్టర్ వచ్చి చెప్పారు. ఫ్లైట్లో ఒక గంటలో రాగలిగిన మనిషి బిజినెస్ పనుల వల్ల రాలేకపోయారు పాపం అనుకున్నాడు అనిరుద్. ఒక రకంగా నవ్వుకుంటూ అమ్మ అని తలుచుకోవడానికి కూడా ఇబ్బంది పడిపోయాడు అనిరుద్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక్క లైక్ చేయండి ప్లీజ్. స్పెషల్ ట్రీట్మెంట్ వల్ల వారు మరుసటి రోజు కల్లా బాగానే అయ్యారు. శరీరం ఒత్తిడి తగలడంతో బాడీ మొత్తం పెయిన్గా ఉంది ఆకాంక్షకు. ఆమెకు ఇంజెక్షన్స్ కోర్స్ ఇచ్చారు అనిరుద్. సారీ ఆకాంక్ష, నిన్ను నేను అనేక విధాలుగా బాధ పెట్టాను. నీ మనసునే కాకుండా నీ శరీరాన్ని కూడా బాధ పెట్టాను అని ఎప్పుడూ లేనిది అనిరుద్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆకాంక్ష అనిరుద్ చేయి పట్టుకుని బాధపడకండి, నాకు బాగానే ఉంది అని ఆకాంక్ష చూసిన చూపులు అనిరుద్ గుండెల్లో నిలిచిపోయాయి. ఒంటరితనం ఎప్పుడూ వేధించే అనిరుద్ మనసుకు మొత్తం ప్రపంచమంతా ఆకాంక్ష అనిపించేలా అంత ఆనందం కలిగింది. ఆమె ఎప్పుడూ అలా చూడలేదు. ఒంటరితనం వేధించడంతో ఇంట్లో వాళ్ళ పద్ధతుల వలన అనిరుద్ ఒక రకమైన మానసిక సంతోషం కోసం అలా అమ్మాయిలతో షేర్ చేసుకోవడం అలవాటు చేసుకున్నాడు. ఇంటికి వెళ్ళాలి, అమ్మ వాళ్ళు భయపడుతూ ఉంటారు అన్నది ఆకాంక్ష. అమ్మ వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ అక్కడ ఉన్నవారు చూసుకుంటారు. నీ గురించి వారికి తెలియకుండా చేశారు మన ఆఫీస్ స్టాఫ్ వారు. ఇబ్బంది పడకు ఆకాంక్ష అన్నాడు అనిరుద్. ఏదో ఆవేదన, బాధ అతని గుండెల్ని పిండేసింది. ఒకవేళ ఆకాంక్షకు ఏదైనా అయితే మరుక్షణం తను కూడా చనిపోయినట్టే భావించేవాడు. చిన్నగా పైకి లేచింది ఆకాంక్ష. విపరీతంగా పెయిన్ వస్తుంది. అయినా కూడా పళ్ళ బిగువున భరించి లెగుస్తున్న ఆకాంక్ష వైపు చూసి ఆమెకి ఏదైనా జరిగితే నేనేమైపోయేవాడిని అన్న భావాలు పూర్తిగా చుట్టుకుపోయిన అనిరుద్ గట్టిగా కౌగిలించుకున్నాడు ఆకాంక్షను ప్రేమతో. అతని ముఖంలో ఉన్న ఆవేదన తెలుస్తోంది. ఆకాంక్ష కూడా అలా ఒదిగిపోయింది కాసేపు అతని గుండెల్లో, అతని కౌగిలిలో. కోరిక లేదు. అంతకుముందు పార్టీలో జరిగిన అవమానం, ఆ తర్వాత అనిరుద్ అన్న మాటలు, తర్వాత జరిగిన ఈ విషయాలు అన్నీ కూడా తండ్రిని గుర్తు చేసి బాధగా అలా ఉండిపోయింది ఆకాంక్ష. చూపరులకు ఇద్దరు యువజంట కౌగిలించుకున్నారు అని అనుకునేలా ఉంటుంది. కానీ వారి కౌగిలింతలో ఏ కోరిక, కాంక్ష ఏమీ లేవు. అది వారిద్దరికీ తెలుసు. అలా అనిరుద్ గుండెల్లో తలదాచుకున్న ఆకాంక్షకు ఎంతో మనశ్శాంతిగా అనిపించింది. అనిరుద్ గుండె కాస్త వేగంగా కొట్టుకున్నట్లు అనిపించింది ఆకాంక్షకు. జరిగిన విషయానికి తనకు ఏదైనా జరిగిందేమో అని బాగా భయపడినట్లు అతని ముఖము, అతని ప్రవర్తన, అతని గుండె చప్పుడు తెలుస్తున్నాయి. అనిరుద్ భుజం మీద చేతిని అలా నిమిరింది ఆకాంక్ష. ఆమె ముఖంలోకి అలాగే చూశాడు అనిరుద్. ఏ జన్మలో ఏ పాపం చేశానో విక్రమార్క గారి ఇంట్లో బిడ్డగా పుట్టాను అని బాధపడ్డ నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో ఈనాడు నువ్వు నా గుండెల్లో ఇలా తలదాచుకున్నావు. ఇది శాశ్వతం కావాలి ఆకాంక్ష అని మనసులో అనుకున్నాడు అనిరుద్ ఎంతో ప్రేమతో. అతని కళ్ళల్లో కన్నీరు కను కొలకల నుండి జారిపోతూ ఉన్నాయి. ఆ కన్నీళ్లకు ఉన్న విలువ మరి ఇక ఏ ఆస్తిపాస్తులు, ఆర్భాటాలకు, కీర్తి శిఖరాలకు లేవు. ఆకాంక్షకు గోపాలరావు గారు గుర్తుకు వచ్చి నాన్న ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను అని ఆలోచిస్తున్న ఆమె కళ్ళు కూడా వర్షించాయి. డిశ్చార్జ్ అయ్యారు. ఆకాంక్షను జాగ్రత్తగా వారింటి దగ్గర దింపాడు అనిరుద్. ఇంటికొచ్చిన ఆకాంక్షను చూసి అమల, ఏంటమ్మా అలా ఉన్నావు, ఏం జరిగిందంటూ కంగారుగా అడిగింది. తల మీద ఏమిటి ఏదో అంటూ దగ్గరికి వచ్చి చూసింది. తల మీద కాస్త బ్లడ్ వచ్చేసరికి అక్కడ క్లీన్ చేశారు. జరిగిన విషయాన్ని చిన్నగా చెప్పింది ఆకాంక్ష. అన్వేష్ ఆకాంక్ష దగ్గరికి వచ్చి ఏడ్చినంత పని చేసేశాడు. ఎందుకురా భయం, మనం ప్రపంచమే నాన్నగారు అనుకున్నాము, కానీ ఇప్పుడు నాన్నగారు లేకుండా బతకడం నేర్చుకుంటున్నాము. అలాగే జీవితం జీవించినంత కాలం ధైర్యంగా బతకాలి, ఎదుర్కోవాలి. ఇలాంటి విషయాలకు భయపడకూడదు అన్నది ఆకాంక్ష. ఆకాంక్ష మాటలకు వాళ్ళ అమ్మగారికి కూడా అడగాలి అనుకున్న ప్రశ్నలు అడగకుండా కూతురి వైపు చూసి గర్వంగా అనుకున్నారు. అలా అలా 2 రోజులు జరిగిపోయాయి. కానీ ఈలోపు అనిరుద్ ఆకాంక్ష మీద అటాక్ చేసింది ఎవరు అన్న విషయాన్ని కనిపెట్టాలి. ఆ రోజు అక్కడి నుండి తప్పించుకున్న వెళ్ళిన వాడిని పట్టుకున్నారు. కంపెనీ గోడౌన్లో ఉంటుంది. అక్కడకు తీసుకొచ్చారు వాడిని. అనిరుద్ గన్ తీసుకొని లోడ్ చేసి బయలుదేరాడు. అప్పటికే పట్టుకున్న అతన్ని బాగా కొట్టారు. అనిరుద్ కార్ అక్కడికి రావడమే అక్కడ ఉన్నవారు భయపడ్డారు. చాలా కోపంగా బ్లాక్ కలర్ బెంజ్ కార్లో దిగిన అనిరుద్ వస్తుంటే అతని బూట్ల శబ్దం, జరిగిన ఘోరం గురించి నిజం తెలిసిన వాడి గుండెల్లో నడుస్తున్నట్లు భయంగా చూశాడు. వీడు సాజిద్ వాళ్ళ అన్న, సాకేత్ వాళ్ళ దగ్గర పని చేస్తాడు సార్ అంటూ అతని గురించి వివరాలు చెప్పారు పక్క వాళ్ళు. ఎవరు నువ్వు అంటూ గట్టిగా అడిగాడు అనిరుద్. బాబు, మేము గ్రామం నుండి వచ్చాము. పొట్ట పోసుకోవడానికి సాకేత్ గారి ఇంటి దగ్గర ఉంటాం. ఆయన కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటాము అంటూ చెబుతున్న అతని గుండెలలో దడదడలాడుతున్నట్లు అనిరుద్కి వినిపించినట్లు అయింది. నిజం చెప్పు, ఏం జరిగింది? ఆ రోజు ఫంక్షన్లో జరిగిన ఇన్సిడెంట్కి కారణం ఎవరు అని చాలా కోపంగా అతని కాలర్ పట్టుకొని కళ్ళల్లోకి తీవ్రంగా చూస్తూ అడిగాడు అనిరుద్. భయంగా చూస్తున్నాడు. అతను భయపడ్డాడు, కానీ నోరు విప్పడం లేదు. వెంటనే అనిరుద్ తన జోబులో నుండి గన్ తీసి అతని నుదుటి మీద గురి పెట్టాడు. చెప్పు, నాకు టైం తీసుకోవడం ఇష్టం ఉండదు. నిజం చెబితే బతికిపోతావు, ఆ వరం ఇస్తాను అంటూ చాలా కోపంగా మాట్లాడారు అనిరుద్. మీ నాన్నగారు విక్రమార్క గారు అనే జరిగిన విషయం మొత్తం చెప్పాడు. చెప్పానని తెలిస్తే నన్ను చంపేస్తారు అంటూ వణికిపోయాడు వాడు. ఆ మాటలు వింటున్న అనిరుద్ కళ్ళు కోపంతో రగిలిపోయాయి. కారణం, అవును, తను ఆకాంక్షను పెళ్లి చేసుకుంటాను అని చెప్పిన తర్వాత జరిగింది ఇది. అన్ని వీడియో కాల్స్ ద్వారా చూస్తున్న నాన్నగారు ఈ నిర్ణయం చేసి ఉంటారు, చేస్తారు. ఆయన మనస్తత్వం ఏమిటో తనకు తెలుసు కాబట్టి ఇందులో అనుమానం లేదు. అంటే మాపై దాడి ఎవరు చేయించారు? లారీ సహజంగా నా కారును ఢీకొట్టిందా, లేకపోతే అది కూడా ఎవరైనా చేయించారా అని ఆలోచిస్తూ వాడికి కొంత డబ్బులిచ్చి వెళ్ళి దూరంగా బతుకు అని కోపంగా చెప్పాడు అనిరుద్. అంటే ఆకాంక్షను పెళ్లి చేసుకుంటే ఆమెను చంపేస్తారా? ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్న ఆమెకు ఏ చిన్న హాని జరిగినా కూడా అది ఎవరైనా సరే చంపటానికి మాత్రం నేను వెనకాడను అనుకున్నాడు అనిరుద్. ఇంతలో ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది. అక్కడి నుండి వేగంగా బయలుదేరాడు అనిరుద్. అనిరుద్ ఆఫీస్కి వెళ్ళాడు. ఏమిటి శేఖర్ అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు అంటూ అడుగుతున్న అనిరుద్ మాటకు శేఖర్ చెప్పాడు. పంపించు, మాట్లాడుతాను అన్నాడు అనిరుద్. ఫణీంద్ర లోపలికొచ్చాడు.
అనిరుద్ అలాగే చూస్తూ ఉన్నాడు. మిస్టర్ అనిరుద్, స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ని అంటూ పరిచయం చేసుకున్నాడు ఫణీంద్ర. నిన్ను ఎక్కడో అని ఆలోచిస్తూ, సారీ, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అన్నాడు అనిరుద్. ఫణీంద్ర పకపక నవ్వేశాడు. I am your friend, enemy అన్నీ నేనే అంటూ నవ్వాడు ఫణీంద్ర. అనిరుద్ నవ్వుతూ, ఓకే, ఇంటర్ కాలేజీలో కూడా కలిసి చదువుకున్నాంగా అన్నాడు ఫణీంద్ర. ఓకేయా, గుర్తుకొచ్చింది. నేనే చేసే పనులు నీకు నచ్చేవి కాదు, అందుకు మనిద్దరికి ఫైటింగ్ కదూ అన్నాడు అనిరుద్ నవ్వుతూ. ఇప్పుడు అనిరుద్ మాటలు వింటూ ఉంటే ఫణీంద్రకు ఆశ్చర్యం కలిగింది. ఇదివరకు ఎదుటి మనిషిని గౌరవించే తత్వం కానీ, ప్రేమగా మాట్లాడే విషయం కానీ ఏదీ ఉండేది కాదు. చెప్పాలంటే వాడంతా కూడా ఈగో పట్టిన రిచ్ పీపుల్కి మోడల్గా ఉండేవాడు. అనిరుద్ పలకరింపులో ఒక కొత్త రకమైన సౌమ్యతను గమనించాడు ఫణీంద్ర. అనిరుద్ ఇంటర్ చదివే రోజుల్లోనే అనిరుద్ పద్ధతి అస్సలు బాగుండేది కాదు. బాగా రిచ్ పీపుల్ అబ్బాయిలతో పబ్బులని పార్టీలని తిరగడం, అమ్మాయిలతో అయితే నీతో నాకు ఆ పనుంది అని డైరెక్ట్గా చెప్పేవాడు. అది నచ్చితే నాతో స్నేహం చేయి, లేకపోతే నో అని చెప్పేవాడు అనిరుద్. అది కూడా అతనికి నచ్చిన అమ్మాయిలతోనే మాట్లాడేవాడు. అప్పటి ఆ అనిరుద్ ఇప్పటి ఈ అనిరుద్ ఒకరేనా అన్న అనుమానం కలిగింది ఫణీంద్రకు. అప్పట్లో నేను చేసే తప్పులను ఎదురు వచ్చేవాడివి, మనిద్దరికి చిన్న ఫైటింగ్ ఇద్దరికి బాగానే పడేది అంటూ నవ్వేశాడు అనిరుద్. ఎనీవే, నిజానికి నేను ఒక కేసు నిమిత్తం వచ్చాను, మిమ్మల్ని కలవాలని వచ్చాను అనిరుద్. దారిలో నీకు యాక్సిడెంట్ అవ్వడం గమనించాను అని చెబుతున్న ఫణీంద్ర వైపు చూసి, నేను స్పెషల్ ఆఫీసర్గా అక్కడ తొందరగా కంట్రోల్ చేసి మిమ్మల్ని హాస్పిటల్కి చేర్చాను అని చెప్పాడు ఫణీంద్ర. ఓకే, లేకపోతే కొంచెం లేట్ అయినా కూడా మా ఇద్దరి ప్రాణాలకు ప్రమాదం అని చెప్పారు డాక్టర్ గారు. Thank you అన్నాడు అనిరుద్. నువ్వు thank you చెబుతున్నావా? నీ మనస్తత్వం అది కాదు కదా అనిరుద్ అంటూ నవ్వేశాడు ఫణీంద్ర. ఆకాంక్ష పరిచయం కాకముందు అనిరుద్ వేరు, ఇప్పటి అనిరుద్ వేరు అని మనసులో అనుకొని అవును అంటూ నవ్వేశాడు. తప్పు నీది అని నువ్వు ఒప్పుకోవడం, ఎదుటి వారి గొప్పని తెలుసుకోవడం, ఓ my God, చాలా మార్పులు వచ్చేశాయి నీకు. బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళాక మైండ్ చాలా మెచ్యూరిటీ అయ్యింది అన్నాడు ఫణీంద్ర. అది మాత్రం నిజం కాదు, అసలైన నిజం ఉంది, అవకాశం వచ్చినప్పుడు చెబుతాను ఫణీంద్ర అన్నాడు అనిరుద్. నాకు తెలిసి ఒక నిజం చెప్పనా అన్నాడు ఫణీంద్ర. ఇప్పటి నుంచి మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అన్నాడు అనిరుద్. అబ్బాయిలతో నీతో నాకేంటి, నచ్చిన అమ్మాయిలతో నాతో నీకు ఆ పనుంది అనే నువ్వు స్నేహం చేస్తావా అన్నాడు ఫణీంద్ర ఆశ్చర్యంగా పకపక నవ్వుతూ. ఇప్పుడు నువ్వు చెబుతున్న ఆ మాటలు వింటుంటే నా ప్రవర్తన మీద నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇన్నాళ్ళు ఇంత మూర్ఖంగా ఎలా బతికేశాను అని అంటున్నా అనిరుద్ వైపు చూసి, డౌట్ లేదు, 99% లేదు, 100% మారిపోయాడు అనిరుద్ అంటూ అప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చాడు ఫణీంద్ర. నువ్వు షేక్ హ్యాండ్ మామూలు వాళ్లకు ఇవ్వవు కదా.
అంటే నీకు నచ్చనన్న మాట ఇంత మంచి ఫణీంద్రకు అంటూ నవ్వేశాడు అనిరుద్. కానీ నేను పరిశోధించే కేసు విషయంలో నీ తప్పుగాని ఉంటే నిర్మోహమాటంగా నీకు శిక్ష పడేలా చేయడం నా ధర్మం అన్నాడు నవ్వుతూ. తప్పకుండా ఒకరికి ఇష్టం లేని పని నేను చేయలేదు, బలవంతంగా ఏదీ లాక్కోలేదు, కాబట్టి ధైర్యంగా నేను ఒప్పుకుంటాను అన్నాడు అనిరుద్. అలా వారి మాటలు జీవిత సత్యాలకు జల్లెడ పట్టినట్లుగా మంచి మంచి మాటలు జరుగుతూ ఉన్నాయి. ఫణీంద్ర తను వచ్చిన కేసు విషయం చెప్పాడు. ఓకే, అంటే గోపాలరావు గారి సూసైడ్ విషయంలో మీకు డౌట్గా ఉందా ఎవరి మీదైనా అన్నాడు అనిరుద్ ఆశ్చర్యపోతూ. ఇన్నాళ్ళు నీ మీద నాకు అనుమానం ఉంది, కానీ ఇప్పుడు అది నిజం కాదు అనుకుంటున్నాను. కానీ ఈ కేసు విషయం ముగ్గురికి సంబంధించి ఉంది, అందులో మీ నాన్నగారు విక్రమార్క గారు కూడా ఒకరు అంటున్న ఫణీంద్ర మాటలకు ఆశ్చర్యపోలేదు అనిరుద్. ఎందుకంటే బిజినెస్ విషయంలో తన తండ్రి ఎంత స్వార్థపరుడో, డబ్బు కోసం ఏమైనా చేయగలిగిన సమర్థుడు అన్న విషయం అనిరుద్కి తెలుసు. అయితే ఆకాంక్ష వాళ్ళ నాన్నగారు సూసైడ్ కేసులో చాలా మిస్టరీ ఉందన్నమాట అన్నాడు అనిరుద్. అవును, ఆయన్ని ఒక రకంగా టార్గెట్ చేశారు. నీతి నిజాయితీలతో ఆయన ఎన్నో శిఖరాలను అధిరోహించారు. అవును, స్టేట్స్ బిజినెస్ విషయంలో ఆయనతో గొడవ పడ్డా వాళ్ళ ముగ్గురిలో మీ నాన్నగారు కూడా ఒకరు. మీ నాన్నగారు ఎటువంటి వారో నీకు తెలుసు అని చెబుతున్న ఫణీంద్ర మాటలకు ఆలోచనలో పడ్డాడు అనిరుద్. నాకు కూడా ఆ విషయం తెలియాలి. ఆకాంక్ష తన తండ్రి కోసం చాలా బాధపడుతుంది. అసలు నిజం బయటకు వచ్చేలాగా స్పెషల్గా తీసుకో ఫణీంద్ర ఈ కేసుని అన్నాడు అనిరుద్. ఏ కేసు మీద మాకు స్పెషల్ అనేది ఉండదు, ఎందుకంటే నేను స్పెషల్ ఆఫీసర్ని. స్పెషల్గా ఉండే కేసులు మాత్రమే నా దగ్గరకు వస్తాయి. రాజకీయాలతో, డబ్బుతో, స్వార్థంతో మట్టు పెట్టేసిన కేసుల సమాధులను తవ్వమని నాకు అప్పచెబుతూ ఉంటారు అని నవ్వేశాడు ఫణీంద్ర. కుదిరినప్పుడు కలుస్తూ ఉండు ఫణీంద్ర అన్నాడు అనిరుద్. స్నేహంతో పరిచయం పెంచుకోవాలి అన్న జ్ఞానం నీకు కలగడం చాలా సంతోషం. ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్వి అని గర్వంగా అందరికీ చెబుతాను అన్నాడు ఫణీంద్ర. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అనిరుద్ తన సీట్లో స్టైల్గా కూర్చొని మాట్లాడుతున్నాడు. ఫణీంద్ర మనిషి వ్యక్తిత్వాన్ని మనం అంచనా వేయాలి అంటే అతని బాల్యాన్ని, అతని కుటుంబాన్ని కూడా అంచనా వేయాలి. ఒక బిడ్డ ఒక రకంగా తయారయ్యాడు అంటే దానికి కారణం ముఖ్యంగా ఆ ఇంటి తల్లిదండ్రులు. రిచ్ పీపుల్ విషయంలో మాత్రం అది మరింత ప్రభావం చూపిస్తుంది అన్న సంగతి గమనించి తీరాలి. ఆ తర్వాత బంధువులు. అలా నా జీవితం ఒక లెక్కలేని తత్వంతో సాగింది. నీకు తెలుసు, పుట్టడమే కోట్లలో పుట్టిన నాకు జ్ఞానం లేకుండా తెలుసుకోకుండా పెరిగిన మాట నిజం. నా కళ్ళ ముందు నాన్నగారి పద్ధతి, అమ్మ పద్ధతి అన్నీ చూసిన తర్వాత ఇలా తయారయ్యాను. ఇప్పుడు ఒక దేవత మూలంగా నేను అసలు జీవితం అంటే ఏమిటి అన్న నిజాలు ఒక్కొక్కటిగా తెలుసుకుంటున్నాను.
కేర్లెస్గా జీవించిన ఈ 26 సంవత్సరాలు నాకు వ్యర్థమైనవి అని చెప్పాలి. ఈ సంవత్సరమే నా జీవితం ఒక మలుపు తిరిగింది. ఒక అమ్మాయికి పెట్టిన పందెం నా జీవిత చక్రాన్ని మొత్తం వెనక్కు తిప్పి ఆ చక్రానికి పట్టిన చెదలు మొత్తం విదిలించింది అని చెబుతున్న అనిరుద్ కళ్ళల్లో ఆనంద బాష్పాలు, ఆ ముఖంలో ఆనందం, బాధ, ప్రేమ అన్నీ కొట్టొచ్చినట్లు కనిపించాయి ఫణీంద్రకు. నువ్వు చెబుతున్నది ఎవరి గురించో నేను ఊహించగలను అనిరుద్. ఎందుకంటే కొంతకాలంగా జరుగుతున్న విషయాలను నేను కేసు నిమిత్తమై గమనిస్తూ ఉన్నాను. అందుకే ఆకాంక్షతో నువ్వు పెట్టిన పందెం నాకు తెలుసు. ముగ్గురితో ప్రేమిస్తున్నాను, అది వారితో చెప్పించాలి అన్న నీ పందెం గురించి తెలుసుకొని అదే నువ్వు నిర్ణయించిన ఆ ముగ్గురిని కలిసి ఆ విషయాలు మొత్తం సేకరించాను. ఎందుకంటే నీలో ఇంత మార్పు వచ్చిందని నేను గమనించలేదు కనుక. నువ్వు ఏమాత్రం మారలేదు, పెద్ద మూర్ఖుడివి అనుకున్నాను. అప్పుడు ఒక్కసారిగా ఇలా ఎలా మారావు అన్నది కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఆకాంక్ష గురించి కూడా నేను తెలుసుకున్నాను అని వివరంగా చెప్పి ఫణీంద్ర పైకి లేచాడు. మనస్ఫూర్తిగా తన మనసులో విషయాలను పంచుకోవడానికి ఒక మంచి స్నేహం దొరికింది అని సంతోషపడ్డాడు అనిరుద్. అవును, తను ఆకాంక్ష ప్రేమను పూర్తిగా పొందిన తరువాత మాత్రమే, ఆమె అంగీకారం తీసుకున్న తర్వాత ఎవరికైనా ఆకాంక్షను తను ప్రేమిస్తున్నాను అన్న విషయాన్ని చెబుతాడు అనుకున్నాడు అనిరుద్. వారం రోజులు అలాగే గడిచిపోయాయి. ఆకాంక్షకు హెల్త్ బాగానే ఉంది. ఇప్పుడు ఆఫీస్కి వచ్చింది. ఆఫీస్లో ఆకాంక్ష అడుగు పెట్టడమే అనిరుద్కి ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. ఇన్నాళ్ళు కోట్లకు పడగలెత్తిన కోట లాంటి తన ఆఫీస్ రూమ్లో డబ్బు, దర్పం, గర్వం నిండిన మౌనంతో ఉండే తత్వం కలిగిన అనిరుద్కి ఈనాడు ప్రతి వస్తువులోనూ అన్నిట్లో కూడా ప్రాణం కదులుతున్నట్లు, తను ప్రశ్నిస్తున్నట్లు అనిపించింది. ఆకాంక్ష ఆగమనం. ఫైల్లో సంతకం చేస్తున్న ఆకాంక్ష వైపు చూసి, హెల్త్ బాగుందా ఆకాంక్ష అని అడిగాడు అనిరుద్. పర్వాలేదు, అలా అని ఇంట్లో కూర్చోలేకపోతున్నాను అన్నది ఆకాంక్ష. తమ్ముడికి పరీక్షలు జరుగుతున్నాయి, అమ్మకు ఆరోగ్యం బాగానే ఉంది, మీరు కల్పించిన వసతులు మాకు ఏ ఇబ్బందులు లేకుండా జరిగిపోతున్నాయి రోజులు అంటూ నవ్వింది ఆకాంక్ష. మధ్యాహ్నం వరకు ల్యాప్టాప్లో ఇంపార్టెంట్ వర్క్ మొత్తం పూర్తి చేసింది ఆకాంక్ష. పైకి లేవబోతుంటే చాలా కష్టంగా అనిపించింది. అమ్మా అంటూ అలా కూర్చోబడిపోయింది. ఆ సమయంలో అనిరుద్ ఆఫీస్ విషయంలో వేరే బిజినెస్ పని మీద మాట్లాడడానికి బయటకెళ్ళాడు. ఇంతలో అనిరుద్కి ఫోన్ వచ్చింది. డాక్టర్ గారు చెప్పిన మాట విని విస్తుపోయాడు అనిరుద్. డాక్టర్ ఏం చెప్పాడు? ఆకాంక్ష గురించి చెప్పాడా? ఏం చెప్పాడనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.